ఫిబ్రవరి నెలలోనే భానుడు భగభగమంటూ ప్రతాపం చూపిస్తున్నాడు. ఎండాకాలం మొదలవడంతో విశాఖలో పుచ్చకాయలకు సీజన్ మొదలైపోయింది. ఫిబ్రవరి నెలలోనే పుచ్చకాయలకు మంచి డిమాండ్ పెరిగింది. విశాఖపట్నం ప్రధాన సెంటర్లో ఈ పుచ్చకాయలు అమ్మకాలు చేస్తున్నారు. అధిక శాతం నగరవాసులు కొనుగోలు చేసుకుని ఇంటికి తీసుకువెళ్తున్నారు. బయటకు వస్తే పుచ్చకాయలు తినకుండా వెళ్ళడం లేదు. ప్రస్తుతం ఈ రకం పుచ్చకాయలు కేజీ 30 రూపాయలు అమ్మకాలు చేస్తున్నామని అంటున్నారు. మే నెలలో ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిర్వాహకులు లక్ష్మణ్ అంటున్నారు. ఎవరికైనా హోల్సేల్లో పుచ్చకాయలు కావాలనుకుంటే ఎల్ఐసి బిల్డింగ్ పక్కనే ఉన్నటువంటి తమ షాపు వద్దకు వస్తే ఇస్తామని అంటున్నారు.
రావడం పుచ్చకాయ సమ్మర్ స్టార్ట్ అయ్యింది. ఈ తమిళనాడు కాయలు అండి, లోకల్ కాయలు లేవు ఈ సంవత్సరం. సంవత్సరం లోకల్ కాయలు లేవు, తమిళనాడు కాయలు చాలా దూరం నుంచి వస్తున్నాయి. కాయ చూస్తే అక్కడ 18 రూపాయలు ఉన్నాయి, ఇక్కడ ఒత్తిడికి 22, 23 పడుతుంది హోల్సేలే. ఇక్కడ రేట్ ఎక్కువ అమ్మడం 30 రూపాయలు అమ్ముతున్నాం, రిటైల్గా అమ్ముతున్నాం. రిటైల్గా అమ్మడం 30 రూపాయలు కేజీ. కాయలు మాత్రం క్వాలిటీ బాగుంటుంది, చాలా బాగుంటాయి. ఈ సంవత్సరం రేట్లు కూడా లోకల్ ఎక్కడ లేవు, కాయలు లేక డిమాండ్గా ఉందండి. అది
ప్రస్తుతం రోజుకు 5,000 నుండి 10,000 రూపాయల వరకు అమ్మకాలు చేస్తున్నామని నిర్వాహకులు లక్ష్మణ్ అంటున్నారు. పలు రకాల సైజుల్లో ఎర్రగా మారిన పుచ్చకాయలు దారిని వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఇంటికి తీసుకువెళ్తున్నారని అంటున్నారు. వేసవికాలం వచ్చేసిందంటే చాలు ఈ 2 నెలలు కూడా పుచ్చకాయలకు మంచి డిమాండ్ ఉంటుంది, ఆదరణ కూడా ఉంటుందని అంటున్నారు.
సమ్మర్ ఇక శివరాత్రి కదా సార్, ఇది శివరాత్రి అయిపోయింది, ఇంకా స్టార్ట్ అయిపోయింది.
డిమాండ్ ఎలా ఉంది?
ఇంకా ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా. అది
ఎలా ఉందండి సేల్స్ ఎలా ఉన్నాయి?
పర్లేదు, సేల్స్ పర్లేదు. రోజుకు స్టార్టింగ్ కదండి, 10-15 వేలు అమ్ముతాం రోజుకి. అలా సమ్మర్ ఇంకా ఎక్కువ అయిపోతే 20,000 30,000 అమ్ముతామండి. అది కాయలు
దిగుబడి ఇంకా టైం ఎక్కువైపోయింది వస్తుంది ఇంకా.
ఎండలో గట్టిగా పెరిగితే ఇంకా పెరుగుతాయి రేట్లు, పెరగవచ్చు అనుకుంటున్నాం. అది
ఎంతవరకు పెరగచ్చండి కేజీ?
మరి అందుకని ఎక్కువ కస్టమర్లు కూడా 30 రూపాయలు ఎక్కువ కొనరండి. ఎంత చెప్పినండి, మనం ఎంత రేటు చేసినా ఎంత రేటు ఎక్కువ కొన్నా 37 అడుగుతారు జనాలు కస్టమర్లు. అది.